Sairam. గుడి పక్కన ఇల్లు కట్టుకోవచ్చా? ఇంటి ముందు గుడి ఉంది, ఉండొచ్చా? ఇంటి వెనకాల ఒక పెద్ద గుడి ఉంది, అక్కడ ఇల్లు కట్టుకోవచ్చా? అసలు అలాంటి ఇళ్ళల్లో ఉండొచ్చా? మొన్న ఒక అతను కామెంట్లో పెట్టాడు, మా ఇంటి కొంచెం దూరంలో సిక్కు గుడి గురుద్వారా ఉందంటే అక్కడ ఇల్లు కట్టుకోవచ్చా? గురుద్వారైనా గుడి అయినా ఇది ఒకటే కదా, రెండు మస్జిద్ అయినా అన్నీ ఒకటే. కాకపోతే ఏంటంటే ఇంకొంతమంది ఏమో శ్మశానం దగ్గర ఇల్లు కట్టుకోవచ్చా, పక్కనే శ్మశానం ఉండి అక్కడ ఉండొచ్చా? ఇలా చాలామందికి చాలా డౌట్లు ఉన్నాయి ఇప్పుడు. సరే, శ్మశానం దగ్గర ఇల్లు కట్టుకోకూడదు, బాగానే ఉంది అది. గుడి పక్కనే ఇల్లు కట్టుకోకూడదు అంటే మనకు ముందు ఇల్లు గుడి ఉండకూడదు అని ఒకప్పుడు శాస్త్రం, ఒప్పుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు ఇంటికి ముందు మన తూర్పు ఫేసింగ్ అనుకోండి, తూర్పు ఫేసింగ్ అంటే మనకు తూర్పులో రోడ్డు ఉంది, అటు పక్క గుడి ఉంది తూర్పులో కూడా. అంటే గుడి నీడ ఇంటిపైన పడకూడదు అనేది ఒక శాస్త్రం, ఒప్పుకుంటాను. అది ఆ రోజుల్లో అన్నీ కూడా ఊరికే ఒక గ్రౌండ్ ఫ్లోర్ వరకే ఇల్లు అన్నీ కూడా. ఇప్పుడు ప్రతి ఇల్లు కూడా 3-4 ఫ్లోర్స్. మనం తూర్పులో కొంచెం ఖాళీ స్థలం వదిలిపెట్టి కట్టుకుంటాం, ఉత్తరంలో వదిలిపెడతాం. తూర్పులో ఎదురుగా గుడి ఉంది, ఆ గుడి నీడ ఇంటిపైన పడుతుంది, ఒప్పుకుంటాను. కానీ గుడి లేదనుకోండి, నేబరే ఉన్నాడు అంటే మనకు ఎదురుగా ఇంకొకరు, అతను పెద్దగా ఇల్లు కట్టేశాడు. మనం ఉత్తరం ఫేసింగ్ అనుకోండి, తూర్పులో ఉన్న అతను పెద్దగా బిల్డింగ్ కట్టాడు మనకంటే ఎత్తుగా. ఇప్పుడు మన ఇంటిపైన మొత్తం నీడ పడుతుంది కదా, అది కూడా గుడి కంటే పెద్దగా అయిపోయింది ఇప్పుడు. అప్పుడు గుడి గోపురాలు మాత్రమే హైట్గా ఉండేది. ఇప్పుడు ప్రతి ఇల్లు కూడా 2-3 ఫ్లోర్స్, మనకంటే అతను బాగా పైకి కట్టేశాడు అనుకోండి, దాన్ని నీడ మన ఇంటి పైన పడుతుంది కదా, అది కూడా దోషమే మరి. కానీ ఈ రోజుల్లో ఇంకా ఇల్లు కట్టుకోవడం మరీ కష్టం. నాది గ్రౌండ్ ఫ్లోరే, 2 ఫ్లోర్సే ఉంది, పక్క ఇల్లు నాకు తూర్పులోనే అతను 4 ఫ్లోర్స్ కట్టుకున్నాడు అంటే మరి ఆ నీడ పడుతుంది, ఆ దోషం దోషమే కాదని నన్ను. కాకపోతే మనం ఆ ఖాళీ స్థలం వదులుకున్నాం కాబట్టి కొంచెం బాగుంటుంది. తూర్పులో అసలు ఖాళీ స్థలమే లేదు మనకు, కొద్దిగా వదిలేము, కొంచెం ప్రభావం ఎక్కువగా చూపిస్తుంది. కానీ ఈ రోజుల్లో ఇప్పుడు స్థలం దొరకడమే కష్టంగా ఉంది. కంప్లీట్గా 100% vastu పాటించాలంటే కొంచెం ఇబ్బందే, కాదని నేను ఒప్పుకుంటాను. కానీ ఊరికే జనాల్ని భయపెట్టించడం ఎందుకు, అందుకే నేను ఏమి కాదని చెప్తాను.
మన పక్కనే మనది నార్త్ ఫేసింగ్ ఇల్లు అనుకోండి, తూర్పులో ఉన్న అతను పెద్ద బిల్డింగ్ కట్టేసుకున్నాడు, అతనికి అది వెస్ట్ కాబట్టి కట్టేశాడు. మనకు అది తూర్పు, ఆ ఇంటి నీడ మన ఇంటి పైన పడుతుంది, కొంచెం ప్రభావం ఉంటుంది దాన్ని. మన వెస్ట్లో ఉన్న నేబర్, మన వెస్ట్లో ఖాళీగా ఉంది, అసలు ఎవరు ఇల్లు కట్టలేదు, అప్పుడు ఇంకొంచెం ఎఫెక్ట్ ఇంటెన్సిటీ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంతేగాని ఇప్పుడు తూర్పులో పెద్ద బిల్డింగ్ ఉంది అని ఊరికే భయపెట్టిచ్చేస్తే ఇప్పుడు జనాలు ఎక్కడ ఉండాలి? ఇల్లు వదిలిపెట్టి పారిపోవాలి. ఇంకా ఎక్కడికి వెళ్ళినా కుదరదు అది. ఎవరో ఒకరు ఇల్లు కట్టేస్తూనే ఉంటారు మనకంటే హైట్లో. కానీ కొంతమంది ఏమంటున్నారంటే తూర్పులో ఉన్న ఇల్లు హైట్ ఉంది కదా, మంది కూడా హైట్ కట్టుకుని సరిపోద్ది వాళ్ళకంటే ఎక్కువ. కానీ మనం ఆ ఇంటికంటే ఎక్కువ కట్టుకున్నా నీడ మాత్రం పడుతుంది కదా, సూర్యకిరణాలు మనం ఇంటిపైన పట్టంలే, దోషం దోషమే. తూర్పులో ఎత్తైన బిల్డింగ్ ఉంటే మనం ఇంకా దానికంటే ఎత్తు కట్టుకున్నా ఆ దోషం దోషమే, కాదని ఉండదు అని కాదు. కానీ చెప్పేవాళ్ళు దానికంటే మీరు కొంచెం ఎత్తుగా కట్టుకోండి ఉండదు అని చెప్తున్నారు. ఉంటుంది. అందుకే సైకలాజికల్గా భయపెట్టించడం ఎందుకని లోపల మన ఇంటి లోపల కొంచెం జాగ్రత్తగా తీసుకుంటే పర్లేదు. 100% కావాలి అంటే కొంచెం కష్టం, పెద్ద స్థలం తీసి కట్టుకోవాలి. అలాగే శ్మశానం దగ్గర ఇల్లు కట్టుకోవచ్చా? ఒకప్పుడు శ్మశానాలు ఎక్కడో దూరంగా ఉండేవి, ఇప్పుడు స్థలం దొరకడమే కష్టం. శ్మశానాలు సెంటర్లో, సిటీ సెంటర్లో అయిపోయాయి ఇప్పుడు. కాబట్టి శ్మశానానికి కొంచెం దూరంగా ఉండాలి, ఒప్పుకుంటాను. కానీ ఇప్పుడు మరి తప్పదు కదా ఇల్లు కట్టుకోవడం. చాలా చోట్ల ఇప్పుడు విలేజెస్ అన్నీ కూడా కాంక్రీట్ జంగల్స్గా మారిపోతున్నాయి. శ్మశానాలు ఇంటి మధ్యలో వచ్చేసాయి ఇప్పుడు. ఆ ఏరియా కాలనీ మధ్యలో కూడా ఎన్నో ఉన్నాయి అలా. అక్కడ ఉన్న వాళ్ళు హాయిగా ఉన్నారు. ఊరికే ఉండకూడదు అంటే అక్కడ ఉన్న వాళ్ళు ఎక్కడ పారిపోవాలి? ఇప్పుడు ఊరికే భయపెట్టించడం కదా. సైకలాజికల్గా భయపెట్టించకూడదు అనేది నా ఉద్దేశం. మనం ఇంట్లో జాగ్రత్త తీసుకొని కట్టుకుంటే ఆ ఎఫెక్ట్ ఉండకుండా ఏమేమి జాగ్రత్తలు తీసుకొని కట్టుకుంటే బాగుంటుందో అలా కట్టుకుంటే బాగుంటుంది. అక్కడ ఆత్మలు, ప్రేతాత్మలు ఉంటాయి, వాటి స్థలంలో ఉంటాయి. మన ఇంట్లో ఏమైనా దోషం ఉంటే లోపలికి వస్తాయి. మన ఇంట్లో vastu దోషం ఏమీ లేదనుకోండి, అంటే vastu దోషం అంటే నైరుతి దోషం, ఈశాన్య దోషం లేకపోతే ఇంట్లోకి ఏ ప్రేతాత్మ రాదు. ప్రేతాత్మ రావాలంటే కూడా వాటికి ఒక అట్మాస్ఫియర్, వాతావరణం అంటూ ఉండాలి, అప్పుడే వస్తాయి. ఇప్పుడు గబ్బిలాలు వస్తాయి కొందరు ఇళ్ళల్లోకి, అందరి ఇంట్లోకి రావు కదా. అవి వచ్చే అట్మాస్ఫియర్ అక్కడ కల్పిస్తే వస్తాయి. అందరూ ఇప్పుడు కొంతమంది పెట్స్ని పెంచుతూ ఉంటారు, కుక్కల్ని, డాగ్స్. కుక్కలంటే చాలా ఇష్టం వాళ్ళకి, ప్రాణంతో సమానం. అందరి ఇళ్ళల్లో ఉంటాయా? ఉండవు కదా. కొందరి ఇళ్ళల్లో మాత్రమే చాలా అటాచ్మెంట్గా పెంచుతుంటారు. ఎందుకలా అంటే నాకున్న కొద్ది 40 సంవత్సరాల అనుభవంలో నేను గమనించింది ఏంటంటే, ప్రాక్టికల్గా వాయవ్యం దోషం ఇండ్లల్లో కుక్కలంటే కొంచెం ఇష్టపడుతూ ఉంటారు. ఆ ఇంట్లో కుక్క తప్పకుండా ఉంటుంది. అంటే అవి అక్కడ ఉండే వాతావరణం ఏర్పడింది కాబట్టి అక్కడ ఎలాగో వస్తుంది, తెచ్చుకుంటారు, అక్కడ పెంచుతారు.
అలాగే కొందరు ఇళ్ళలో పిల్లులు ఎక్కువ కనపడతాయి, క్యాట్స్ చాలా ఉంటాయి అక్కడ. వాళ్ళ క్యాట్స్ అంటే విపరీతమైన ప్రేమ. దానికి కూడా వాయువ్యం పెరిగి ఈశాన్యం కట్ అయిపోయి తూర్పు ఈశాన్యం కూడా కట్ అయితే అలాంటి ఇళ్లలో మనకు ఎక్కువగా పిల్లులు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు శ్మశానం దగ్గర ఇల్లు కట్టుకోవచ్చా? చాలా ఇళ్ళు ఉన్నాయండి, అక్కడ ఉన్న వాళ్ళు కూడా హాయిగా ఉన్నారు. ఉండకూడదు అనేది ఒక శాస్త్రం, దానికి ఒక పెద్ద థియరీ ఉంది, ఒప్పుకుంటాను. కానీ ఈ రోజుల్లో కుదరదు కదా. ఇప్పుడు కట్టుకున్న వాళ్ళు ఉండకూడదు అంటే ఎక్కడికి పోవాలి? అక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్ళిపోలేరు, అక్కడ బ్రతకలేరు, సైకలాజికల్గా చచ్చిపోతారు. కాబట్టి అక్కడ ఆ ఆత్మలు అవన్నీ కూడా వాటి ఎఫెక్ట్ వీళ్ళపైన ఉండకుండా ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది. ఇంకా కొంచెం ఆ స్మోక్ వల్ల ఉంటుంది, ఆ పొగ వల్ల ఎఫెక్ట్ ఉంటుంది అంటే ఉంటుంది. ఇప్పుడు వైబ్రేషన్ ఎక్కడ లేదు, ఇప్పుడు రేడియేషన్ ఎక్కడైనా ఉంటుంది. ఇప్పుడు ప్రతి మొత్తం అంతా ఎక్కడికి వెళ్ళినా మనకు రేడియేషన్ అంటూ ఉంది. వైఫై ఎక్కడైనా సిగ్నల్ ఉంది కాబట్టి రేడియేషన్ ఉంది. మనం జోలు పెట్టుకొని తిరుగుతున్నాం సెల్, రేడియేషన్ అంతటా ఉంది ఇప్పుడు, సర్వాంతర్యామి. శ్మశానంలో అయితే ఆ పొగ అక్కడే ఉంటుంది, పర్వాలేదు. కానీ అది మనకు ఎఫెక్ట్ కాకుండా మనం ఇల్లు కట్టుకుంటే బాగుంటుంది. ఆ మధ్యలో నేను ఒక వీడియో చేశాను, అంటే మన పక్క వాళ్ళు ఇల్లు కట్టు దోషం మనకేం ఎఫెక్ట్ అవ్వదు అని. సో కామెంట్లో ఒక అతను రాశాడు, 40 ఏళ్ళ అనుభవం మీకు ఉంది, చాలా గ్రేట్ అండి, కానీ నాకు ప్రాక్టికల్గా నేను చూశాను. అంటే అతను సౌత్ ఫేసింగ్ ఇల్లు అనుకుంటాను అతను రాసింది. నాకు ఉత్తరంలో నేబర్ వాళ్ళ ఆగ్నేయంలో టాయిలెట్ కట్టుకొని వాళ్ళ దక్షిణంలో షెడ్ వేస్తే నాకు చాలా ఎఫెక్ట్ అయింది, నాకు యాక్సిడెంట్ కూడా జరిగింది. కరెక్టే, వాళ్ళ ఆగ్నేయంలో కట్టుకుంటే నీకు ఉత్తరంలో ఉన్న అతనికి ఆగ్నేయంలో కట్టుకుంటే నీకు అది ఉత్తరీశాన్యం, అంటే నీ కాంపౌండ్ వాళ్ళకంటే హైట్గా కట్టుకుంటే ఉత్తరీశాన్యం క్లోజ్ చేసిన ఎఫెక్ట్ వస్తుంది. దక్షిణంలో కప్పేసుకుంటే నీకు ఉత్తరం కవర్ అవుతుంది. అంటే అక్కడ ఏంటి, కాంపౌండ్ వాళ్ళు హైట్గా లేపితే ఏమవ్వదు. ఇప్పుడు అందరు కూడా ఉత్తర ఫేసింగ్ హౌజెస్కి మనం మెట్లు ఎక్కడ కట్టుకోమంటాం? స్టేర్ కేసు ఉత్తర వాయువులో ఉత్తరం గోడ కానుకోకుండా కట్టుకోమంటాం కదా. ఇప్పుడు ఏ వాస్తుని చెప్పినా అదే. నార్త్ ఫేసింగ్ హౌస్కి మెట్లు ఎక్కడ కట్టుకోవాలండి అంటే ఉత్తర వాయువ్యంలో ఉత్తర గోడ కానుకోకుండా కట్టుకోండి. పక్కనే అంటే ఇప్పుడు ఈ ఉత్తర వాయువ్యంలో ఉత్తరం ఫేసింగ్ హౌస్కి మెట్లు కట్టుకున్న అతనికి పశ్చిమంలో ఉన్న నేబర్కి ఆ ఉత్తర వాయువ్యంలో మెట్లు ఉత్తర ఈశాన్యంలో దోషంగా మారుతుంది.
దానికి ఏం చేస్తాం? అవేర్నెస్ లేదు కాబట్టి అందరూ అలా కట్టుకుంటున్నారు. మనం చెప్పేవాళ్ళం కూడా కట్టుకోమని చెప్తున్నాం. దాని ఎఫెక్ట్ ఉంటుంది అంటే ఉంటుంది కొద్ది వరకు, తప్పించుకోలేంగా. అలాగే పశ్చిమ ఫేసింగ్ ఇంటికి తూర్పులో ఉన్న నేబరు అక్కడ వాయువ్యంలో కట్టుకుంటే కూడా తూర్పు ఈశాన్యం కప్పేసిన దోషం ఏర్పడుతుంది. కొన్ని కొన్ని ఉంటాయి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఉంటాయి తప్పకుండా, కాదని మనం అనలేము. కానీ అదే మనం పాయింట్అవుట్ చేసి చూపించి దోషం అండి అంటే అక్కడ ఉండలేడు, అక్కడి నుంచి వెళ్ళిపోలేడు, సైకలాజికల్గా బాధ, చచ్చిపోతారు. ఇంకా అక్కడున్న దోషం ఎఫెక్ట్ కంటే కూడా సైకలాజికల్గా ఎక్కువ బాధ ఉంటుంది. సో సైకలాజికల్గా బాధ ఉండకూడదు అంటే ఏం చెప్పాలి? ఏమీ కాదు. సో దానికి విరుగుడుగా అది మనకు ఎఫెక్ట్ లేకుండా దాని ఇంటెన్సిటీ మన పైన ఉండకుంటే ఏం చేసుకుంటే బాగుంటుంది అనేది ఆ ఇంట్లో మార్పులు చేస్తే బాగుంటుంది. ఇది యూజర్ ఫ్రెండ్లీ vastu. ఇలా చేసుకుంటే హాయిగా సంతోషంగా స్మశానం దగ్గరైనా గుడి దగ్గరైనా ఎక్కడైనా ఇల్లు కట్టుకొని హాయిగా ఉండొచ్చు. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.